Welcome to Y five Media. ఈ అవ్వకు పింఛన్ వస్తుందా లేదో ఇప్పుడు అడిగి తెలుసుకుందాం. అవ్వ, పింఛన్ వస్తుందా?
ఆ. పింఛను వస్తలేదు బిడ్డ, నాకు వస్తలేదు.
నాలుగు వేల పింఛన్ రేవంత్ రెడ్డి ఇస్తాన్నాడు కదా,
నాలుగు వేలు ఎవ్వరు ఇస్తలేరు, అవే రెండు వేలు ఇస్తుండు, నాలుగు వేలు ఇస్తలేడు.
ఫ్రీ గ్యాస్ వస్తుందా?
పిరి ఎక్కడిది బిడ్డ, గ్యాస్ పిరి వస్తలేదు, వస్తలేదు.
ఆ, ఆ. మరి నీకు తులం బంగారం ఇస్తా అని చెప్పిండు కదా రేవంత్ రెడ్డి.
తులం బంగారం ఆ, ఇక ఏది ఇదివరకు అయితే పెళ్ళిళ్ళు అయిన వాళ్ళకి ఎవ్వరికి ఇయ్యలే, ఇచ్చినట్టుగా తెలియలే మరి.
ఆ. నీకు ఏ ప్రభుత్వం మంచిగా అనిపిస్తుంది?
ఆ, కేసీఆరే మంచిగా అనిపించింది,
అంతేనా? ఇంకా నువ్వు అది రేవంత్ రెడ్డి అయితే మంచిగా లేదంటున్నావు.
మంచిగా లేదు.
ఉమ్.
ఉమ్, ఆ ఇచ్చేటి ఆ ఇయ్యకపాయే, అది ఇస్తారానే ఇది ఇస్తారానే, ఏది ఇయ్యకపాయే, ఏం మంచిగా.
ఉమ్. నీకు ఫ్రీ కరెంట్ వస్తుందా?
గా కరెంట్ ఒక్కటే వస్తుంది, గా కరెంట్ ఒక్కటే వస్తుంది, ఏది లేదు ఇక.
ఆ. ప్రభుత్వం నుంచి నువ్వు ఏం కోరుకుంటున్నావు?
ఏం గా- ఇప్పుడు ప్రభుత్వం ఒక ఇల్లు ఉండాలి, ఆ, డబల్ బెడ్రూమ్.
ఆ. ఉమ్.
ఇక బ- మరి పింఛను ఇయ్యాలి, మరి ఆయన ఒప్పుకున్న కాడికి ఇస్తుండా?
ఉమ్. ఉమ్.
ఆ.
ఇందిరా మళ్ళీ ఇస్తుండగా అమ్మ అందరికి.
ఇందిరమ్మ ఇల్లు రాసుకుపోయారు కానీ ఇంకా రానే లేదు ఇక్కడ.
ఆ.